హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇడ్లీకి నానబెడుతున్నా.
ఇప్పుడైతే గ్లాస్ అయితే మినపగుండ తీసుకున్నా. ఒక గ్లాస్కి మినపగుండికి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఒకటి, ఇది రెండో గ్లాస్, 2, అలాగే మూడో గ్లాస్. ఇలా 3 పోసుకోవడం వల్ల ఇడ్లీలు బాగా మంచిగా స్పాంజీగా వస్తాయన్నమాట. ఇలా పోసుకోవాలి. కొలతలు అయితే ఇవి అన్నమాట. ఒక గ్లాసు మినపగుండికి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ. ఓకేనా? ఇప్పుడైతే ఇడ్లీ రవ్వ అలాగే మినపగుండు అయితే బాగా నానిపోయాయి. పొద్దున పెట్టాం కదా, సాయంత్రానికి అయితే నానిపోయాయి. ఇడ్లీ రవ్వ నీళ్ళు మొత్తం అయితే వంపేసుకోవాలి. అలాగే మినపగుండుని పట్టుకుందాం. ఇప్పుడైతే మినపగుండుని మెత్తగా పట్టేసుకున్నాము. అలాగే ఈ రవ్వనైతే నీళ్ళు వంపేసాము. ఇంకా ఉన్నాయన్నమాట. ఇట్లా నీళ్ళు ఉన్నాయి కూడా పైకి ఇట్లా అంటే నీళ్ళన్నీ కారిపోతాయి. అలా అన్నాక వేరే గిన్నెలో వేసుకోవాలి, పెద్ద గిన్నెలో. ఎందుకంటే ఇడ్లీ పొంగిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద గిన్నె తీసుకొని వేసుకోవాలి. అలా మొత్తం రవ్వనైతే ఇందులో వేసేసుకుందాం. వీడియోలు చూస్తారు కదా, అలా తీసి కొద్దిసేపు ఇలా పట్టుకోవాలి, లేకుంటే పిండిన వస్తాయి వాటర్. వేరే గిన్నెలో వేసుకోవాలి. మొత్తం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం వల్ల ఇడ్లీలు బాగా మెత్తగా రాకుండా బాగా గట్టిగా రాకుండా స్పాంజీగా వస్తాయి అన్నమాట. మొత్తం అయితే వేసుకుంటున్నాను. అన్ని నీళ్ళు వంపేసినా కూడా ఇంకా అన్ని నీళ్ళు ఇప్పుడైతే అంతా మొత్తం అయితే వేసేసాను ఇడ్లీ రవ్వని. ఇలా మొత్తం పిండేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే దీంట్లో పట్టిన మినపగుండుని, మిక్సీ పట్టిన మినపగుండుని అయితే వేసేసుకుందాం మనము. ఇలా అంత అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అయితే మిక్స్ చేసుకుందాము. ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇడ్లీ రవ్వని అలాగే మినపగుండు పట్టిన మిక్సీని రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటేనే బాగా వస్తాయన్నమాట. ఓకేనా?
చూసారు కదా, ఇంత బాగా కలపాలన్నమాట. ఇదైతే నైట్ అనమాట. రేపటి కోసం అయితే నానబెడుతున్నాను చెప్పాను కదా. నైట్ అయితే ఇలా బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నిన్న నానబెట్టుకున్నాను కదా, పొద్దున్న నానబెట్టుకుని సాయంత్రం పట్టేసుకొని పెట్టుకున్నాను. ఇది మార్నింగ్ అనమాట. బాగా పులిసిపోయింది. ఇలా ప్లేట్లకి ఆయిల్ రాసి మొత్తం అయితే నింపేసుకున్నాను ప్లేట్లలో. అలాగే ఒక గిన్నెలో కింది వరకు నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవడం వల్ల ఇడ్లీ ప్లేట్లు మరిగిపోయి పై వరకు వస్తాయి అన్నమాట. కొన్నే పోసుకోవాలి. ఇలా అన్ని స్టాండ్స్కి లైన్గా పెట్టేసుకోవాలి. 5 ప్లేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. 5 ప్లేట్స్ అయితే నేను పెట్టేసుకుంటున్నాను లైన్గా. ఇలా 5 ప్లేట్లు అయితే ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని పెట్టేసుకోవాలి. పెట్టినాక ఇది వాటర్లో పెట్టేసుకోవాలి ఆ గిన్నెలో. ఇలా పెట్టేసి పొయ్యి వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకొని హై ఫ్లేమ్లో వెలిగించుకోవాలి. టైం చూసుకొని 10 మినిట్స్ వరకు పెట్టుకోవాలి. 10 మినిట్స్ అయ్యేలోపు మనం పల్లీ చట్నీ అయితే చేసుకుందాం. ఇలా పల్లీలు అయితే వేసుకొని వేంపేసుకోవాలి, వేయించుకోవాలి. అలాగే ఇంకో పక్క టమాటా, పచ్చిమిర్చి, నూనె, కొంచెం చింతపండు వేసి ఉడకనివ్వాలి. ఇదైతే చట్నీ కోసం ఫ్రెండ్స్. పల్లీలు అయితే ఎగిపోయినాయి కాబట్టి చల్లారాక ఇలా నలుచుకోవాలి. పొట్టు మొత్తం ఒలిచేదాకా నలుచుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఈ పల్లీలు పొట్టు మొత్తం దులిపేసుకోవాలి. దులిపిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్ని పల్లీలు వేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఎల్లిగడ్డలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టాక ఇలా అవుతుంది ఫ్రెండ్స్. దీంట్లోకి ఇప్పుడు ఉడకపెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అవన్నీ వేసేసుకోవాలి.
ఒక ఉప్పు వేసుకుంటున్నాం, సాల్ట్.
కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకున్నాక చూసారా, చట్నీ అయితే రెడీ అయింది.
ఇలా
దీన్ని పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకునే ముందు మనం ఇంతసేపు పెట్టిన ఇడ్లీలు ఒకసారి చూద్దాం. ఇడ్లీల సైడ్ అయితే వెళ్ళాను. వెళ్తే అయితే 10 మినిట్స్ అయిపోయింది. ఇడ్లీ కూడా ఉడికిపోయాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ప్రెస్ చేసి అయితే చూస్తున్నా ఉడికాయి. వేడి వేడిగా అయితే చాలా పొగలు వస్తున్నాయి తీస్తుంటే. ఇక ఇలా అయితే అన్ని ఇడ్లీలు అయితే తీసి చూపిస్తున్నాను. ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి అంటుకోపోకుండా. నేనైతే నెయ్యి రాసాను అనమాట. ఆ వీడియో అయితే స్కిప్ అవ్వడం వల్ల మీకైతే రాలేదు. రాసి వేసాక మీకైతే చూపించాను వీడియో పోవడం వల్ల. చూస్తున్నారు కదా, ఇంత ఈజీగా వస్తాయన్నమాట.
అన్నిటిని
అయితే ఇలా తీసేసుకొని హాట్ బాక్స్లో అయినా ఎందులో అయినా వేసుకోండి. అన్నిటిని అయితే ఇలా హాట్ బాక్స్లో అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే పోపు పెట్టుకోవడానికి ఉడికించిన టమాటా గిన్నె ప్యాన్లోనే నేను ఇంకొంచెం ఆయిల్ పోస్తున్నాను. అదే గిన్నెలో ఆయిల్ పోసుకొని అది వేడెక్కాక కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, ఇంకా ఏమైనా పోపు దినుసులు ఉంటే అవి కూడా వేసుకొని బాగా వేగేదాకా ఉంచుకోవాలి. ఇలా మంచిగా వేయించుకోవాలి. ఇది చట్నీ పోపు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు చట్నీ పట్టుకున్న చట్నీ మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. అందులోనే వేసుకొని కలుపుకుంటే ఇలా అయితే అవుతుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇడ్లీలని అలాగే చట్నీలను సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలు అయితే మల్లెపూల టైపు మెత్తగా.
ఇడ్లీ చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తింటున్నాం. ఓకేనా మరి? మీరు నచ్చినట్టు ఇడ్లీ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను మీ రేణుక చింతల. ఓకేనా మరి? బాయ్.